ఇది యాక్చువల్లీ డాక్యుమెంటరీ కాదు, ఇన్వెస్టిగేటివ్ ట్రావెల్ డాక్యుమెంటరీ. యూరోప్ వాళ్ళకి అన్నిటికన్నా విలువైంది ఏంటో తెలుసా మీకు? బంగారం అనుకుంటున్నారా? కాదు, మసాలాలు. ఈస్ట్ ఇండియా హౌస్ అని ఉండేది. ఆ ఈస్ట్ ఇండియా హౌస్ ఇప్పుడు లేదు, కానీ ఇక్కడేమో లాయిడ్స్ బిల్డింగ్ అని ఉందన్నమాట. సో వీళ్ళు యాక్చువల్లీ ఈస్ట్ ఇండియా వాళ్ళు ఫస్ట్ కంపెనీ పెట్టింది ఇక్కడ చూడండి, ఇదేమో ఈస్ట్ ఇండియా ఆర్మ్స్ అనే పబ్ అనమాట. కానీ మరి దోచుకున్నదంతా కూడా తెచ్చుకోవాలి కదండి. 2005లో ఈ కంపెనీ కొని 2000 హలో అందరికీ స్వాగతం అండి ఒక కొత్త వీడియోలోకి. వాట్సాప్ వీడియోస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. సో ఇంకొక కొత్త వీడియోలోకి అందరికీ స్వాగతం. మీలో చాలామంది East India Company పేరు విని ఉంటారు కదా. భారతీయులు అన్నాక ఆ కంపెనీ పేరు వినని వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళు మన దేశాన్ని ఎలా నాశనం చేశారు అండ్ మన దేశంతో ఎలా ఆడుకున్నారు, ఎన్ని ఘోరాలు చేశారు, ఎన్ని నేరాలు చేశారు అనేది అందరికీ తెలుసు కదా. జనరల్గా ఏంటంటే రాజ్యాలు లేదా దేశాలు వేరే దేశాలకు వెళ్ళి వాటన్నిటిని పరిపాలించడం మనం వింటాం, కానీ ఒక ప్రైవేట్ కంపెనీ అలాగా చేయడం మనం ఎక్కడ వినం. అంటే ఇప్పుడు మీకు యాపిల్లో, గూగుల్లో ఇలాంటివేవో రాజ్యాలు వెళ్ళే అంటే అవి కొంచెం వింతగా ఉంటుంది కదా. East India Company అనేది అలాంటి ఒక ప్రైవేట్ కంపెనీ. అలాంటి East India Company అసలు ఇప్పుడు ఉందా, ఉంటే ఏం చేస్తున్నది, ఎక్కడ ఉంది, అలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం చూడాలంటే మనం ఎక్కడ ఉండాలి? లండన్లో ఉండాలి. కాబట్టి ఇప్పుడు నేను లండన్ నడిబొడ్డులో ఉన్నాను. వెనకాతలు చూసారా, అదేమో హౌసెస్ ఆఫ్ పార్లమెంట్. అది అక్కడికి యాక్చువల్లీ మనం తర్వాత మళ్ళీ వస్తాం మన ఇన్వెస్టిగేషన్లో భాగంగా. అండ్ నా ముందేమో లండన్ అయ్యి ఉంది. అండ్ ఇటువైపు వెనకాతలు చూసారంటే అదేమో బిగ్ బెన్ అనమాట. సో యాక్చువల్లీ నా ఆఫీస్ కూడా ఇక్కడే, సో ఇక్కడే తిరుగుతూ ఉంటాను. కానీ ఇలా వీడియోలు తీయడానికి అయితే ఎప్పుడు రాలేదనమాట. ఈ వీడియోలో నేను ఏంటంటే మీ ఎవరికీ తెలియని చాలా విశేషాలు చెప్తాను. అండ్ ఇలాంటి వీడియోలు అందరూ ఎక్కడ చేస్తారు? డెస్క్ ముందు కూర్చొని ఇంట్లోని వెచ్చగా హాయిగా ఎక్కే ఖర్చు లేకుండా చేస్తారు కదా. కానీ నేనెవరు? Saki the wanderer. నా పని ఏంటి? వాండరింగ్ అంటే తిరగడం. సో తిరుగుతూ మీకు ఈ ప్రతి ప్లేస్ గురించి, దాని సిగ్నిఫికెన్స్ ఏంటి ఈస్ట్ ఇండియా కంపెనీతో చెప్తూ, East India Company ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏం చేసింది అనే వాటికి కూడా సమాధానాలు కనుక్కుంటూ వాటి గురించి చూపెడుతూ మీకు ఈ వీడియో చేస్తాను. ఇది యాక్చువల్లీ డాక్యుమెంటరీ కాదు, ఇన్వెస్టిగేటివ్ ట్రావెల్ డాక్యుమెంటరీ. సో నేను ఇన్వెస్టిగేట్ చేస్తూ తిరుగుతూ డాక్యుమెంటరీ అనమాట. ఈ వీడియోలో మీలో చాలామందికి తెలియని విశేషాలు చెప్తాను నేను. చాలా వింత వింత విశేషాలు కూడా ఉంటాయి. చివరి వరకు చూడండి. యాజ్ యూజువల్ మీకు వీడియో కానీ నచ్చితే లైక్ వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చూశానండి, మెజారిటీ ఆల్మోస్ట్ 70 to 80% subscribe చేసుకుని వాళ్ళే చూస్తున్నారు, అదేంటో. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా మీకు వస్తే ఒక నోటిఫికేషన్ వస్తుంది. అలాగే హైప్ బటన్ ఉంటే హైప్ కొట్టండి. సో ఇంకా లేట్ చేయకుండా let's go.
1500, 1600 ఆ సంవత్సరాల్లో ఏంటంటే యూరోప్ వాళ్ళకి అన్నిటికన్నా విలువైంది ఏంటో తెలుసా మీకు? బంగారం అనుకుంటున్నారా? కాదు, మసాలాలు, మిరియం, లవంగం ఇలాంటివి. బ్రహ్మానందం పేర్లు చెప్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? లేదు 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 లేదు. మిరియాలు లవంగాలతో పాటు దాల్చిన చెక్క, జాజికాయ ఇలాంటివన్నీ డిఫరెంట్ మసాలాలన్నీ కూడా చాలా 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 వాల్యుబుల్. బంగారం కన్నా మోస్ట్ వాల్యుబుల్ అది. సో ఆ టైంలో ఏంటంటే కరెక్ట్గా 1600 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు కూడా, 1600 అంటే యాక్చువల్లీ 1599 డిసెంబర్ 31, బ్రిటిష్ వాళ్ళు కూడా మనకు డబ్బులు రావాలి అంటే ఈ ట్రేడ్ చేయాలి, ఈ వ్యాపారం చేయాలి, మసాలాల వ్యాపారం. మసాలాలన్నీ ఎక్కడ ఉంటాయి? ఇండియా, ఇండోనేషియా అటువైపు అంతా ఉన్నాయన్నమాట. మోస్ట్లీ ఇండోనేషియాలో అప్పుడు బాగా ఉండేది. సో వీళ్ళు ఒక కంపెనీని సృష్టించారు. 125 మంది వాటాదారులతోని వాళ్ళందరూ ఇన్వెస్ట్ చేసి ఒక కంపెనీని సృష్టించారనమాట. దాని పేరు Governor and Company of Merchants of London into East India. అదే East India Company. ఆ కంపెనీ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఈ ప్లేస్లోనే. ఇక్కడ చూడండి, ఇదేమో లీడెన్ హాల్ స్ట్రీట్ అనమాట. East India House అని ఉండేది. ఆ East India House ఇప్పుడు లేదు, కానీ ఇక్కడేమో లాయిడ్స్ బిల్డింగ్ అని ఉందన్నమాట. ఇంతకుముందు ఏదైతే East India House ఉండేదో అదే ప్లేస్లో ఇప్పుడేమో లాయిడ్స్ బిల్డింగ్ ఉంది. సో అందుకు నేను ఇక్కడికి వచ్చి ఇదంతా చెప్తున్నాను. ఒకప్పుడు ఈస్ట్ ఇండియా హౌస్ ఉండే ప్లేస్లో చూడండి, ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఆ గెర్కిన్ ఇది కూడా ఇక్కడే ఉంది. క్వీన్ ఎలిజబెత్ the first ఆవిడ ఓకే సరే మీరే ఇదంతా చేసుకోండి అని సంతకం పెట్టిందనమాట. అది సృష్టించి వీళ్ళు ఏం చేశారంటే అప్పుడు ఫస్ట్ ఇండోనేషియా వెళ్ళారు. ఇండోనేషియా వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ స్పెయిన్ వాళ్ళు, పోర్చుగల్ వాళ్ళు వీళ్ళంతా బాగా ఇచ్చేసారనమాట, ఎస్టాబ్లిష్ అయిపోయారు. సో వీళ్ళకేమో పెద్దగా ఇది లేక సరే ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి అని చూసుకుంటే భారతదేశం ఉంది. భారతదేశంకి వీళ్ళు ముందు ఎందుకు వెళ్ళలేదు అంటే అక్కడ మొఘళ్ళు బాగా ఉన్నారు, వాళ్ళు ఎలాగో రానివ్వరేమో, అండ్ పోర్చుగీస్ కూడా ఉన్నారు, వాళ్ళు రానివ్వరేమో అనేసి ఇండోనేషియా వెళ్ళారు. అక్కడ వీళ్ళు పప్పులేం ఉడకలేదు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ పోర్చుగీస్ వాళ్ళు, స్పెయిన్ వాళ్ళు ఉన్నారు. సరే అనేసి మొత్తానికి ఇండియా వెళ్దాం, సూరత్ వెళ్ళారు. ఫస్ట్ సూరత్లో ల్యాండ్ అయ్యారు. సూరత్లో ల్యాండ్ అయ్యి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకుందాము అంటే ఎవరిని అడగాలి? మొఘల్ని అడగాలి. వెళ్ళి జహాంగీర్ని అడిగారు. జహాంగీర్ ఏమో నథింగ్ డూయింగ్, గెట్ లాస్ట్ అన్నాడు. అంటే సరే అనేసి ఏం చేయాలి ఏం చేయాలి అని అక్కడ ఉండిపోయారు. అంటే ఫ్యాక్టరీ ఏం పెట్టకుండా అక్కడ ఉన్నారు. ఉండి ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి అని చూసుకుంటే మన మచిలీపట్నం దొరికిందండి, బందర్తో. వీళ్ళు యాక్చువల్లీ ఈస్ట్ ఇండియా వాళ్ళు ఫస్ట్ కంపెనీ పెట్టింది మన బందర్లో, ఆంధ్రప్రదేశ్లోని బందర్లో. ఆ తర్వాత మెల్లిగా మాయ చేసి మసి చేసి వీళ్ళు ఇచ్చేయడంలో, వ్యాపారం చేయడంలో చాలా గట్టివాళ్ళు అనమాట. సో వీళ్ళు ఎవరికి కూడా ఏమీ అప్పులు అలాంటివి ఏం లేకుండా అందరికీ బోళ్ళు బోళ్ళు జీతాలు అవి ఇచ్చి, ఎవరి దగ్గరైనా అప్పులు తీసుకున్నారంటే పెద్ద పెద్ద ఇంట్రెస్ట్ రేట్లు ఇచ్చి, దాంతో ఏంటంటే ఫైనల్లీ మొఘళ్ళు వాళ్ళు కూడా ఓకే చేసేసి సూరత్లో కూడా పెట్టుకోండి అన్నాడు. సో ఫస్ట్ ఫ్యాక్టరీ వచ్చి పెట్టింది 1611లో మచిలీపట్నంలో. ఆ తర్వాత 1612లోనే ఎప్పుడో దీంట్లో పెట్టారనమాట, ఇక్కడ సూరత్లో. ఇప్పుడు ఆ ఈస్ట్ ఇండియా హౌస్కి మనం అక్కడి నుంచి వచ్చాము, అక్కడి నుంచి ఇలాగ వచ్చామనుకోండి, ఇక్కడ చూడండి, ఇదేమో ఈస్ట్ ఇండియా ఆర్మ్స్ అనే పబ్ అనమాట. ఆ East India Company ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే అందరూ East India Company ఎంప్లాయీస్ అందరూ కూడా సాయంత్రం ఈ పబ్కే వచ్చి తాగి తందనాలు ఆడేవారు అనమాట. వీళ్ళ పబ్ కల్చర్ అప్పటి నుంచి ఏంటలేదు, ఇంకా చాలా ముందటి నుంచి ఉన్నది, ఇప్పటికి కూడా ఉంది. ఇది మూసేశారు ఇప్పుడు. అదే వీక్ డేలో వచ్చామంటే సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారనమాట. ఈ పబ్ దగ్గర ఇక్కడ దాని గురించి East India Company గురించి రాశాడు. నేను చెప్పింది యాక్చువల్లీ రాశాడు, చెప్పాడు ఎప్పుడు ఇది కట్టారు, చేశారు, కంపెనీ ఇచ్చేశారు అని. యాక్చువల్లీ 31 December 1599 అనుకున్నాను, కానీ అది యాక్చువల్లీ 31 December 1600 అండి. సో 1600లోనే అది. నేను చెప్పిందంతా రాశాడు బేసిక్గా. 1934లో మొత్తం మీద East India Company వెళ్ళిపోయిందట. అలా మెల్లిగా మొత్తం మీద సూరత్లోని స్టార్ట్ చేశారు కదా, అలా ప్రతి రాజుతోని అందరితోని పొత్తులు పెట్టుకున్నారు. మెల్లిగా పొత్తులు పెట్టుకొని బిజినెస్ ఎక్స్పాండ్ అంటే వీళ్ళది ఏంటంటే ప్రాపర్ మాస్టర్ ప్లాన్ అనమాట అన్నిటికీ. అప్పుడు బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఏంటంటే కొన్ని సెపరేట్ రైట్స్ తెచ్చుకున్నారు వాళ్ళు. అవి ఎలాంటివి, ఇప్పుడు ఏదైనా దేశాన్ని వాళ్ళ కంపెనీ కదా, వాళ్ళు ఏమి ఒక రాజ్యం కాదు, బట్ స్టిల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఏమో రైట్స్ తెచ్చుకున్నారు. ఏంటి, ఏదైనా దేశాన్ని ఆక్యుపై చేసేయచ్చు, సొంత ఆర్మీ పెట్టుకోవచ్చు, సొంత రూల్స్ పెట్టుకోవచ్చు, సొంత కాయిన్స్ మింట్ చేయొచ్చు, ఇలాగొక కొన్ని సెట్ ఆఫ్ రూల్స్. బేసిక్గా ఏంటంటే ఏదైనా దేశాన్ని గవర్న్ చేయాలి అంటే దానికి కావాల్సిన రూల్స్ అన్నింటినీ రైట్స్ తెచ్చేసుకున్నారు. ఎక్కడో ఇండియాలో ఉన్నదానికి రైట్స్ బ్రిటిష్ వాళ్ళు ఇవ్వడం ఏంటండి, కామెడీ కాకపోతే. బట్ ఎనీవే అలా తెచ్చుకున్నారు. సో దాంతో ఏంటంటే వీళ్ళు రాజులతో పొత్తులు పెట్టుకోవడం, తర్వాత యుద్ధాలు చేయడం, ఇలాంటివన్నీ మొదలెట్టారనమాట. అంటే చిన్న చిన్న యుద్ధాలు. సో ఇది ఎప్పుడు 1670లో అనమాట. ఇప్పుడు వీళ్ళు వచ్చిందేమో 1611లో, 1670లో ఇలాంటి రూల్స్ అన్నీ తెచ్చుకున్నారు. అప్పటి నుంచి మొదలెట్టారనమాట ఇంకా ప్రాపర్గా. వీళ్ళు వ్యాపారానికి వచ్చారు కదా, వ్యాపారంలో వీళ్ళు ఏంటేంటి చేశారు అంటే మసాలాలు, ఎనీవే మసాలాలతో పాటు టీ గుర్తుపెట్టుకోండి, టీ అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత టెక్స్టైల్స్ అంటే బట్టలు, కాటన్ అండ్ సిల్క్ అనమాట. అవి ఇండియాలో బాగా ఉండేవి. సో అక్కడి నుంచి మొత్తం ఎక్స్పోర్ట్లన్నీ ఇక్కడికి చేసేవారు అనమాట. ఓపియం ఏమో మోస్ట్ వీళ్ళకి అన్నిటికన్నా లాభం వచ్చేది ఏదంటే ఓపియం. ఓపియంతోనేమో చైనాతోని వార్కి కూడా వెళ్ళిపోయారు వీళ్ళు ఆల్మోస్ట్. సో ఇలాంటి వ్యాపారాలన్నీ చేశారనమాట. చేసి మొత్తం ఆల్మోస్ట్ రాజులందరినీ, మరాఠాలు ఒక్కళ్ళనే వీళ్ళు పాపం అదుపులోకి తెచ్చుకోలేకపోయారు. ఆల్మోస్ట్ అందరినీ చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకోవడం అంటే అఫీషియల్గా లేదు ఆ టైం అప్పటి వరకు. వీళ్ళు ఓన్లీ వాళ్ళతోని పొత్తులు పెట్టుకోవడం, డబ్బులు బేసిక్గా, డబ్బులు ఇస్తే ఏమైనా అయిపోతాయి కదా, కరప్షన్ బేసిక్గా వీళ్ళ దగ్గర నుంచే మొదలైంది.
East India Company కి అలాగే రాజులందరితోని పొత్తులు పెట్టుకొని ఇది చేసి అది చేసి మొత్తం మీద వెళ్తున్నారు. బిజినెస్ వైజ్ అయితే మాత్రం సూపర్ సక్సెస్ఫుల్గానే బిజినెస్ చేస్తున్నారు. కాకపోతే ఫుల్ సాటిస్ఫాక్షన్ లేదనమాట. అలాంటి టైంలో ఈ వెనకాతలు చూశారు కదా, వాడి పేరేమో రాబర్ట్ క్లైవ్ అనమాట. సో క్లైవ్ ఏమో ఈస్ట్ ఇండియా కంపెనీకి హెడ్గా వచ్చాడు. హెడ్గా వచ్చిన తర్వాత వీడికి ఒక ఐడియా వచ్చింది, అసలు ఈ రాజులతోని వాళ్ళతోని ఎందుకు, మనం ఏకం పూర్తిగా మనమే వీళ్ళని రూల్ చేస్తే అయిపోతుంది కదా అనేసి ఒక మెయిన్ యుద్ధం ఒకటి చేశాడు బెంగాల్ వాళ్ళతో, బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అని. దాంతో మొదలెట్టి మెల్లిగా ఇంకొక 15-20 ఏళ్ళలో ఏంటంటే బెంగాల్ మొత్తం అఫీషియల్గా వీళ్ళు East India Company రూల్ చేసేలా చేసుకున్నాడు అనమాట. 1965లోనేమో ట్రీటీ ఆఫ్ అలహాబాద్, దాంతోనేమో అతను నేనే దీనికి గవర్నర్ అని చేసేసి అప్పటి నుంచి అసలు మొదలైందనమాట East India Company వాళ్ళ అఫీషియల్ రూల్. 1600 నుంచి 1765 వరకు అఫీషియల్గా లేరు, కానీ అన్అఫీషియల్గా డిఫాక్టో రూల్ అనమాట. 1765 నుంచి అఫీషియల్. అప్పటి నుంచి East India Company వాళ్ళు ఏంటంటే ప్రాపర్గా మోసాలు, ఘోరాలు, నేరాలు అన్నీ చేసి రాజ్యాలన్నీ మొత్తం ఆల్మోస్ట్ 1818కి వచ్చేసరికి ఏంటంటే ఆల్మోస్ట్ 2/3 అంటే రెండో భాగం, మూడు వంతుల్లో రెండో భాగం వీళ్ళ కంట్రోల్లోనే ఉందన్నమాట. చాలా చాలా అంటే ఫ్రెండ్షిప్ చేసి మోసం చేయడం, లేదా పొత్తులు పెట్టుకోవడం. పొత్తులు అంటే పొత్తు బేసిక్గా నామకే వాస్తే పొత్తు, కానీ మొత్తం వీళ్ళే ఇదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏంటంటే పొత్తు అంటారు. పొత్తు అనేసి మీ రాజులతోనేమో మీ ఎవరికి ఇది ఉండడానికి వీల్లేదు, సైన్యం ఉండడానికి వీల్లేదు, మా సైన్యమే వాడుకోవాలంటాడు. సైన్యం వీళ్ళదైతే ఇంకేముంది, కంట్రోల్ మొత్తం వీళ్ళ దగ్గరే ఉంటుంది కదా. అలాగే ఇంకో వింత ఇది కూడా చేశారు. అదేంటంటే ఇప్పుడు ఒకవేళ రాజు ఎవరైనా చచ్చిపోయాడు అనుకోండి, వాడికి ఎవడు కొడుకు కానీ ఎవరైనా లేరు అంటే అఫీషియల్గా రాజ్యం అంతా మాదే, బ్రిటిష్ వాళ్ళదే అనేసి పెట్టేసుకున్నారు. ఎవరి ఊరు, ఎవరి రాజ్యం, ఎవరి రూలు, మొత్తం మీద కట్ చేస్తే 1818 టైం కల్లా మొత్తం అసలు ఫుల్ వీళ్ళ కంట్రోల్లోకి వచ్చింది అనమాట. వీడి విగ్రహం ఏమో పక్కన విన్స్టన్ చర్చిల్ వార్ రూమ్స్ అని ఉంటుంది, అది దాని పక్కనే ఉందన్నమాట. అండ్ ఇక్కడేమో ముందు సెయింట్ జేమ్సెస్ పార్క్ అనమాట, అదంతా పార్క్. ఇప్పుడు భారతదేశం నుంచి మరి సరుకు అంతా ఇక్కడికి రావాలి కదండి, ఎలా వస్తుంది? అందుకు నేను ఇక్కడికి వచ్చాను. ఇది ఈస్ట్ ఇండియా Docks అండి, డాక్ యార్డ్ బేసిక్గా. ఇక్కడికే ఆ షిప్లు అన్నీ వచ్చేవన్నమాట థేమ్స్ నదిలోంచి. ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అన్లోడ్ చేసేవారు. ఇందాక చెప్పాను చూసారా ఏమిటేమిటి అనేది, టీ, కాఫీ, తర్వాత మోస్ట్లీ కాటన్ బట్టలు అనమాట, కాటన్ అండ్ సిల్క్, తర్వాత ఓపియం, ఇలాంటివన్నీ అన్నీ అవి వ్యాపారానికి, కానీ మరి దోచుకున్నదంతా కూడా తెచ్చుకోవాలి కదండి. మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు అవన్నీ కూడా ఈ డాక్ యార్డ్లోంచే పెద్ద పెద్ద షిప్లు వచ్చేవి, వాటిల్లో వచ్చి దింపేవారు అనమాట. కోహినూర్ కూడా మోస్ట్ లైక్లీ ఇక్కడి నుంచే వచ్చి ఉంటుందేమో. చూడండి, ఆ ఒడ్డున అక్కడ డాక్ చేసేవారు షిప్లు, అలాగే ఇటువైపు అంతా కూడా డాక్ చేసేవారు అనమాట. అందుకే దీన్ని డాక్ యార్డ్ అంటారు. బేసిక్గా షిప్స్ అన్నీ వచ్చి అక్కడ అలాగా ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఆగితే అక్కడి నుంచి సరుకులన్నీ తీసుకొని అలా లోపలికి లండన్లోకి తీసుకెళ్ళేవారు అనమాట. ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్న డాక్ యార్డ్ అని ఏమీ లేదు, కానీ ఆ బిల్డింగ్లు అన్నీ చూడండి, మొత్తం బిల్డింగ్లు వచ్చాయి. బేసిక్గా సిటీ ఆఫ్ లండన్ అంటే అదే అనమాట. అటువైపు ఉన్నదంతా కెనరీ వార్ఫ్ అంటారు. అక్కడ బ్యాంకులు ఇవన్నీ ఉన్నాయి. మీకు అక్కడ కనిపిస్తున్నదో లేదో, అక్కడ సిటీ బ్యాంక్ ఒకటి ఉంది. East India House ఏదైతే ఉందో అది లాయిడ్స్ బ్యాంక్, అది కూడా అక్కడే ఉంది. అలాగా మనం ఇటు తిరిగామనుకోండి, ఇది చూసారా, దాన్ని O2 Arena అంటారనమాట. అదే ఇక్కడ ఒక పెద్ద ఆడిటోరియం, ఒకటి కాదు లోపల 3-4 ఆడిటోరియంలు ఉన్నాయి. ఏదైనా పెద్ద పెద్ద చాలా పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చి కాన్సర్ట్లు అవి ఇవ్వాలన్నా సరే ఇక్కడే ఇస్తూ ఉంటారు. లోపల చాలా ఉన్నాయి, ఐస్ రింక్లు ఇవి అవి చాలా ఉన్నాయి అనమాట. ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది, షాపింగ్ మాల్ లాంటిదే ఆల్మోస్ట్ ఉంటుంది. ఇక్కడ రోప్వే చూస్తున్నారా, అది థేమ్స్ నది దాటడానికి ఒక రోప్వే అనమాట. దాంట్లోనే యాక్చువల్లీ ఇప్పుడు అదే ఆ రోప్వేలోనే అక్కడ దిగి అలాగే O2 అరీనాకి కూడా రావచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఈ బేసిక్గా షిప్లు అవన్నీ వచ్చాక వీటికి ఇలాగా ఒక తాడది వేసి కడతారు కదా ఆగడానికి, ఇలాంటివి ఇక్కడ ఉన్నాయి చాలా. అవన్నీ ఆ టైంలో వాడేవారు అనమాట. అండ్ ఇది చూడండి, ఇదేమో East India Docks తాలూకు లాక్ అనమాట. ఇక్కడ ఇప్పుడు చాలా కాలం నాటిది కాబట్టి వీళ్ళేమో చాలా జాగ్రత్తగా దాచుకుంటున్నారు. దీన్ని East India Docks బేసిన్ అని అంటారు. ఇక్కడేమో చాలా పక్షులు అవి వస్తాయండి, భలే ఉంటుంది యాక్చువల్లీ. ఇప్పుడంటే వింటర్ కానీ కొంచెం సమ్మర్ ఆ టైంలో వస్తే చాలా పక్షులు ఉంటాయి అన్నమాట, నేచర్ రిజర్వ్ లాగా. ఇందాక క్లైవ్ గారి గురించి మాట్లాడుకున్నాం కదా, అదే సడన్గా గెటప్ మారిపోయింది ఏంటని చూస్తున్నారు. ఇందాకలా డాక్స్ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడేమో డాక్స్ దగ్గర నేను కూడా East India Company మనిషినేమో, ఏమైనా దోచుకొని తెచ్చేస్తున్నానేమో భారతదేశం నుంచి అని, నీ పాస్పోర్ట్ చూపెట్టన్నాడు. ఇదిగో నా పాస్పోర్ట్, నేనేమో ఈస్ట్ ఇండియా వాడిని కాదు అని చెప్పాను అనమాట. కానీ ఆ పాస్పోర్ట్ ఫోటోలోనేమో నీకేమో గెడ్డం లేదు, ఇప్పుడేమో గెడ్డం ఉంది, నువ్వు ఇది ఒకటా కాదా అన్నారు. అయితే సరే బాబు ఆగండి అనేసి నేను గెడ్డం గీసుకొని ఇదిగో ఇది నేనే అని ప్రూవ్ చేసుకున్నాను అనమాట. ఎనీవే, ఇందాక క్లైవ్ గురించి మాట్లాడుకున్నాం కదా, క్లైవ్ ఏమో బాగా డబ్బులు సంపాదించేసుకున్నాడు అనమాట. సొంత ధనము, తర్వాత వారి షేర్ హోల్డర్స్కి అందరికీ కూడా బాగా డబ్బులు సంపాదించి పెట్టాడు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దాన్నేమో కంటిన్యూస్గా వచ్చేలా కూడా చేశాడు అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్యాక్స్లు అవి ఉన్నాయనుకో, ఆ ట్యాక్స్లు అన్నీ పెట్టాడు. తర్వాత మొత్తం అంతా ప్రాపర్ గవర్నెన్స్ సిస్టమ్ అంతా అరేంజ్ చేశాడు అనమాట. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఏదైనా పంట కొనుక్కున్నా సరే ట్యాక్సే, పంట అమ్మినా సరే ట్యాక్సే. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నాను కొంచెం ముందుకెళ్ళి చెప్తాను. సో అలా అవన్నీ సెటప్ చేసిన తర్వాత 1767లో బ్రిటన్కి తిరిగి వచ్చాడు అనమాట, నా పని ఇంకా అయిపోయింది అనేసి. సో అది అలాగ ఉంటే 1770లో ఒక పెద్ద కరువు వచ్చింది బెంగాల్లో. ఈ క్లైవ్ బాగా మొత్తం అంతా ప్రాపర్గా సెటప్ చేసి అంతా East India control, East India రూలింగ్లో పెట్టేసి వెళ్ళిపోయిన బెంగాల్లో. ఆ కరువు వచ్చినప్పుడు ఏమైంది, ఈ క్లైవ్ పెట్టిన రూల్స్ అన్నీ ఉంటాయి చూసారా, ట్యాక్స్లు అవన్నీ, అవేమీ కూడా వాళ్ళు ఏం తగ్గించలేదు. సో కరువు దాంతోపాటు ట్యాక్స్లు ఏమీ తగ్గించకుండా మొత్తం మీద ఆ కరువు ఏమో బాగా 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 పెరిగిపోయి అతి ఘోరం, ఆల్మోస్ట్ ఒక 40 లక్షల మంది చనిపోయారు వీళ్ళ మిస్మేనేజ్మెంట్ వల్ల. వీళ్ళు గవర్నెన్స్లో ఉన్నారు అంటే కరువు వచ్చినప్పుడు ఆదుకోవాలా, ఆదుకోవడం లేదు సరికదా, దాన్ని వీళ్ళు ఇంకా దోచుకున్నారనమాట. ఆ కరువులో ఉన్న కొద్దిపాటి ధాన్యాల్ని ధనాల్ని కూడా వీళ్ళు లాగేసుకున్నారు. అది East India Company యొక్క పతనం అక్కడి నుంచే స్టార్ట్ అయిందనమాట. సో పొద్దున్న మీకు చెప్పాను కదా బ్రిటిష్ పార్లమెంట్ దగ్గరికి మళ్ళీ వస్తానని. సో ఇది ఆ పార్లమెంటే అనమాట. ఈ పార్లమెంట్లోనే వీళ్ళు ఏం చేశారంటే ఇంకా లాభం లేదు, ఇక్కడ ఏదో జరుగుతున్నది భారతదేశంలో అనేసి గవర్నమెంట్ చూడడం మొదలెట్టింది. సో ఆ కరువుతో పాటు మెల్లిగా చెప్పాను కదా 1818కి వచ్చేసరికేమో మొత్తం ఆల్మోస్ట్ 2/3 ఆఫ్ the భారతదేశం వీళ్ళ కంట్రోల్లో ఉందని. సో వీళ్ళు ఆల్మోస్ట్ భారతదేశం అంతటిని రూల్ చేసేవారు అనమాట. ఒకటేమో మిస్మేనేజ్మెంట్, రెండేమో టూ మచ్ పవర్, వీళ్ళ చేతుల్లో చాలా పవర్ వచ్చింది. బ్రిటిష్ గవర్నమెంట్ కాకుండా ఎక్కువ పవర్ ఈ ప్రైవేట్ కంపెనీ చేతుల్లోనే ఉందన్నమాట. దాంతో వీళ్ళు పార్లమెంట్ వాళ్ళంతా ఇంకా వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేయడం మొదలెట్టారు. ఫైనల్ స్ట్రా అంటారు చూసారా, అది ఎప్పుడు అంటే 1858లో సిపాయిలందరూ కలిసి ఒక మ్యూటినీ చేశారు. మ్యూటినీ అంటే తిరుగుబాటు. సిపాయి తిరుగుబాటు 1858లో జరిగి ఇంకా చాలా గట్టిగా జరిగిందనమాట. అప్పుడు వీళ్ళేమో ఒక ఇది తెచ్చారనమాట, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అని. దాని ప్రకారం ఏంటంటే East India Company ఏదైతే ఉందో మొత్తం అంతా గవర్నమెంట్దే, East India Company లేదు ఏం లేదు, అంతా బ్రిటిష్ వాళ్ళదే అనేసారు. East India Company అంతా మరి బ్రిటిష్ వాళ్ళది అయిపోయింది అంటే ఏమైంది, భారతదేశం కూడా బ్రిటిష్ వాళ్ళది అయిపోయిందని వీళ్ళు పాపం ఊహించారు. కానీ మన సంకల్పం ఎంత గట్టిదో వీళ్ళకి తెలియదు. ఆ సిపాయి తిరుగుబాటుతో మొదలయ్యి 90 ఏళ్ళలోని మొత్తం ఇండిపెండెన్స్ తెచ్చుకున్నాం. అది భారతదేశం అంటే. అండ్ దాంతోపాటు ఇప్పుడు కంపెనీ ప్రజెంట్ స్టేట్ ఏమిటుందో చెప్తానన్నాను చూసారా, అది కూడా మన భారతీయుల గొప్పతనానికి ఒక నిదర్శనమే. అప్పటి నుంచి యాక్చువల్లీ బ్రిటిష్ పరిపాలన మొదలైందనమాట. అప్పటి వరకు ఇది బ్రిటిష్ పరిపాలన అంటారు కానీ బ్రిటిష్ పరిపాలన కాదు, ఒక ప్రైవేట్ కంపెనీ అయిన East India Company పరిపాలన. అఫ్ కోర్స్ బ్రిటిష్ గవర్నమెంట్ వల్లనే వీళ్ళంతా కూడా ఇది ఉంది కొంతమంది కరప్షన్ వల్ల. ఇప్పుడు 1600 నుంచి 1858 వరకు మొత్తం ప్రైవేట్ కంపెనీ. 1858 నుంచి British Raj మొదలైంది, 1947లో ఎండ్ అయింది అనమాట. ఈ పార్లమెంట్లోనేమో యాక్ట్ తీసుకొచ్చారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అని. దాంతోనే East India Company చచ్చిపోయింది అనమాట. చచ్చిపోవడం అంటే పూర్తిగా చనిపోలేదు, ఏవో కొన్ని లీగల్ ఇవి ఉన్నాయి అనమాట. దాంతో ఏంటంటే ఇంకో 40 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు వరకు అది అలాగ ఉంచాల్సి వచ్చిందనమాట. అప్పుడు దాని తర్వాత East India Company మూతపడిపోయింది అనమాట. కానీ కంపెనీ మూతపడిపోయింది అంటున్నాను, ఇప్పుడేమో కంపెనీ ఇప్పుడు ఎక్కడుంది ఏమిటి చెప్తానన్నాను కదా, ఏంటా అనుకుంటున్నారా? సబర్ కరో అంటే కొంచెం ఓపిక పట్టండి, చెప్తా, అన్నీ చెప్తా మీకు. నెక్స్ట్ మనం అక్కడికే వెళ్ళిపోతున్నాం, అక్కడికి వెళ్ళి అసలు ఇప్పుడు కంపెనీ పరిస్థితి ఏంటి అనేది కూడా చెప్తా. అది చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది.
సో అలా కంపెనీ మొత్తం మూతపడిపోయింది అనమాట. ఇప్పుడు 1874లో యాక్చువల్లీ మొత్తం ఫుల్గా మూతపడిపోయింది. దాని తర్వాత 130 సంవత్సరాల తర్వాత ఒక భారతీయుడు సంజీవ్ మెహతా అని ఒక బిజినెస్ మ్యాన్ అనమాట, భారతీయ బిజినెస్ మ్యాన్, బొంబాయి అతను దీన్ని కొనేశాడు. మూతపడిపోయిన కంపెనీని ఎలా కొనేశాడు అంటే షేర్స్ అన్నీ కొనేసి మొత్తం రైట్స్ అన్నీ కొనుక్కొని, కాపీ రైట్స్ అన్నీ కొనుక్కొని చాలా కష్టపడ్డాడు. ఓన్లీ డబ్బులు ఒకటే చూసుకుంటే అతను కొనాల్సిన అవసరం లేదు, కానీ ప్రైడ్ కోసం, అంటే గర్వకారణంగా ఉండడానికి, ఒకప్పుడు బ్రిటిష్ కంపెనీ ఏ కంపెనీ అయితే ఇండియాని ఏలిందో ఆ కంపెనీని కొంటే ఎలాగుంటుంది అని అతను కొనేశాడు అనమాట. కొనేసి ఏం చేశాడు, ఇది కూడా చూడండి వెనకాతలు కనిపిస్తున్నదే East India Company, అది షాప్ అనమాట. 2005లో ఈ కంపెనీ కొని 2010లో ఫస్ట్ స్టోర్ ఓపెన్ చేశారు. యాక్చువల్లీ ఫస్ట్ స్టోర్ ఇది కాదు, ఫస్ట్ స్టోర్ ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ దూరంలో మేఫేర్లో ఓపెన్ చేశాడు. ఆ తర్వాత ఫ్లాగ్షిప్ స్టోర్ అని ఇది ఓపెన్ చేశారు అనమాట. లగ్జరీ టీలు, కాఫీలు, కప్పులు, కాయిన్స్ ఇలాంటివన్నీ చాలా ఉండేవన్నమాట. బిస్కెట్లు కూడా ఉంటాయి కావాలంటే, కానీ అన్ని చాలా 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 ఖరీదు. అండ్ వెబ్సైట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడొచ్చు ఒక్కొక్కటి ఎంతెంత ఉంటాయో. మన రేంజ్లో అయితే ఉండదు. బేసిక్గా అదే వీళ్ళు మన దోచుకున్నారు కదా, అలాగే ఇతనేమో వీళ్ళని దోచేసుకుంటున్నాడు. బాగుంది కాన్సెప్ట్. సో 2005లోని ఆ కంపెనీ కొని మెల్లిగా కష్టపడి అసలు ఏం చేయాలి అని ఆలోచించాడు. అప్పుడు కొనేసిన తర్వాత అప్పుడు మొదట కంపెనీకి ఎందుకు పెట్టారు, బిజినెస్ అంటే టీ బిజినెస్, మసాలాల బిజినెస్ ఇవి కదా. సో టీతోనే మొదలెట్టారు అనమాట. మొదలెట్టి లగ్జరీ టీస్, చాలా చాలా ఖరీదైన టీలన్నీ బిజినెస్, తర్వాత కాఫీ, తర్వాత కప్పులు, ఇలాంటి వాటితో స్టార్ట్ చేశాడు అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకేం చేశారు వాళ్ళు అప్పుడు, కాయిన్లు, డబ్బులు మింట్ చేయొచ్చు అని చెప్పని చూసారు ఇందాల. సో దాంతో నెక్స్ట్ కాయిన్స్ మింట్ చేయడం. దాంట్లో భాగంగానే మన సచిన్ టెండూల్కర్ పేరు మీద కూడా ఒక కాయిన్ వీళ్ళు తయారు చేసి అమ్మారనమాట. సో ఇప్పుడేమో నేను న్యూ బాండ్ స్ట్రీట్లో ఉన్నాను. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను మీకు. లాస్ట్ ఇయర్ ఏమో మనం క్రిస్మస్ లైట్స్ చూడడానికి వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఇది చూసాను అనమాట. చూసి అప్పటి నుంచి దీని మీద రీసెర్చ్ చేయాలి, రీసెర్చ్ చేయాలి, రీసెర్చ్ చేయాలి అని మళ్ళీ ఇప్పుడు వెనకాతలు చూసారు కదా, ఆ క్రిస్మస్ లైట్స్ అన్నీ పెట్టారు. సో అదే స్ట్రీట్లోకి వచ్చి మళ్ళీ ఇప్పుడు రీసెర్చ్ చేశాను అనమాట ఇవాళ. సో ఎనీవే మొత్తం మీద ఒక భారతీయుడు ఇప్పుడు ఈ కంపెనీకి ఓనరు. అన్ఫార్చునేట్లీ ఈ స్టోర్ లోపలికి వెళ్ళి మీకు చూపెట్టలేను, ఎందుకంటే కోవిడ్ వచ్చింది, మీ అందరికీ తెలుసు కదా. కోవిడ్తోనేమో చాలామందికి చాలా ఐడియాలు వచ్చాయి. సో కోవిడ్లోనే ఏంటంటే ఆబ్వియస్లీ ఈ స్టోర్ మొత్తం మూసేశారు. మూసేసినా సరే ఈ కామర్స్ బిజినెస్ బేసిక్గా ఆన్లైన్ ఏమో వాళ్ళు స్టార్ట్ చేసి సేమ్ ప్రాఫిట్స్ వచ్చాయన్నమాట. సో దాంతోనే ఏంటంటే వీళ్ళు యాక్చువల్లీ ఈ స్టోర్స్ అన్నీ మూసేసి ఓన్లీ ఆన్లైన్ దీని మీద అతను ఇచ్చేసాడు అనమాట. East India Company ఇప్పుడు ఓన్లీ ఆన్లైన్. కానీ అసలు ఎంత గర్వకారణం అండి, ఒక భారతీయుడు ఈస్ట్ ఇండియా కంపెనీని కొనేశాడు. మీకు లాస్ట్ వీడియో, ఈ వీడియో, లాస్ట్ వీడియోలో ఒక భారతీయుడి గురించి చెప్పా, పోలాండ్లోనేమో ఇది, ఈ వీడియోలోనేమో ఇంకో భారతీయుడి గురించి చెప్పాను మీకు. East India Company కొనేసిన భారతీయుడు, ఇండియాని పరిపాలించిన ఒక కంపెనీని కొనేసాడంటే హ్యాట్స్ ఆఫ్, నిజంగా హ్యాట్స్ ఆఫ్. సో ఎలాగుంది మన ఇన్వెస్టిగేటివ్ ట్రావెల్ డాక్యుమెంటరీ? ఇలాంటివి మీకు కానీ నచ్చితే కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఇంకేమైనా కూడా ఇలాంటివి ట్రై చేయడానికి ట్రై చేస్తాను. లేదు అంటే నెక్స్ట్ వీడియో నుంచి ఎనీవే మనం ప్రపంచ యాత్ర మళ్ళీ కంటిన్యూ చేసేద్దాం. యాజ్ యూజువల్ నెక్స్ట్ వీడియో ఎక్కడికో నాకు కూడా తెలీదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.